చోడవరంలో ఈరోజు ఈ మొంథా తుఫాన్ వలన చోడవరం మండలంలో ఉన్న మొత్తం అన్ని గ్రామాలు కూడా నోటి మునిగి నీటి మునిగిపోయి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అధికారులు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మేము రైతు సంఘంగా అధికారులకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు పూర్తిగా పెట్టుబడులు పెట్టి వ్యవసాయం చేసుకొని జీవనం సాగించే పరిస్థితిలో ఈ ముంతా తుఫాను వచ్చి ప్రజలను మొత్తం రోడ్డును పడేసే పరిస్థితి ఏర్పడింది. వెంటనే అధికారులు స్పందించి ఏదైతే నీటి మునిగిపోయినా ఈ వరిసేలు, అదేవిధంగా ఈ రైతాంగాన్ని పూర్తిగా ఆదుకోవాలని చెప్పేసి రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చో చోడవరం షుగర్ ఫ్యాక్టరీని కూడా నీళ్ళపాలు చేశారు. ఈరోజు రైతులు పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడ పడకుండా వీలుకి వీలు లేకుండా చేసిన ఈ పాలకవర్గం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు మూసివేసే పరిస్థితి ఏర్పడింది. అదే సందర్భంలో ఏదో రైతాంగం ఈ వ్యవసాయం చేసుకుంటూ మరి జీవనం సాగిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఈ తుఫాను వల్ల పూర్తిగా నష్టపోయి ఈరోజు లబోదిబోం అని చెప్పేసి రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు. అధికారులు వెంటనే మరి స్పందించి ఎవరికైతే మరి నీటి మునిగిపోయిన మరి వ్యవసాయదారులందరూ కూడా ఎకర <clears throat> నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి రైతాంగం అంతా కలిపి మరి మీ స్థానికంగా ఉన్న మండల రెవెన్యూ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.